Hi friends, welcome back. ఈరోజు మనం H అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల యొక్క జీవితం, అలాగే వారి గుణగణాలు, లక్షణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. H అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 8వ అక్షరం. ఈ అక్షరం నిచ్చెనను పోలి ఉంటుంది. ఈ అక్షరాన్ని గమనిస్తే మీకు నిచ్చెనలా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అవకాశాలు, నైపుణ్యం, అభివృద్ధి స్థిరంగా వృద్ధి చెందుతాయి. ప్రారంభంలో ఈ అక్షరంను ఒక్కొక్కసారి పలకరు. ఉదాహరణకు ఆనెస్ట్. అందువలన తర్వాత వచ్చే అక్షరం యొక్క లక్షణాలను కలిగిస్తుంది. ఈ అక్షరం భూమిపై స్థిరంగా, పటిష్టంగా ఉన్నట్లు ఉంటుంది. కాబట్టి ఇది స్థిరత్వాన్ని వృద్ధి కలిగిస్తుంది. సౌకర్యవంతమైన గృహం, రక్షణ ఉంటాయి. ప్రమాదాల నుంచి భద్రత కలిగిస్తుంది. పేరులో ఈ అక్షరం ఉన్నవారు సుఖభోగాలు అనుభవిస్తారు. ఈ అక్షరం ఆనందానికి చిహ్నం. మంత్ర తంత్ర శక్తులను కూడా కలిగిస్తుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కళల పట్ల మంచి అభిరుచి కలవారై సమాజంలో గౌరవప్రదమైన హోదా కలిగి ఉంటారు. వీరు కపటం లేని వారై ఉంటారు. అనేక మార్గాల ద్వారా ఆదాయం ఉంటుంది. భవిష్యత్ దర్శనం చేయగలుగుతారు. అక్షరం పైన ఓపెన్గా ఉండడం వల్ల ధనం, శక్తి వృధా చేస్తారు. ఏ నిర్ణయమైనా సొంతంగా తీసుకుంటారు. ఏకాంతం, నిరాశావాదం, ఆత్మవిశ్వాసం లేకపోవటం లాంటివి విడిచిపెట్టాలి. ఈ అక్షరం గేటులాగా ఉండడం వలన అవకాశాలు ఆలస్యంగా వచ్చినా అకస్మాత్తుగా గొప్పవారుగా, సంపన్నులుగా అవుతారు. అందువలన వీరు రియల్ ఎస్టేట్, ఫైనాన్స్, బంగారం వ్యాపారం లాంటివి చేస్తే చాలా మంచిది. మరి చూసారుగా ఫ్రెండ్స్, మీ పేరులో మొదటి అక్షరం H అయితే మీ గుణగణాలు, జీవితం, లక్షణాలు ఇలాగే ఉన్నాయా? ఉంటే మా వీడియో కింద కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. రేపటి వీడియోలో ఐతో పేరు మొదలయ్యే వ్యక్తుల యొక్క జీవితం, గుణగణాలు, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. Thank you so much.
Hi friends, welcome back. ఈరోజు మనం H అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల యొక్క జీవితం, అలాగే వారి గుణగణాలు, లక్షణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. H అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 8వ అక్షరం. ఈ అక్షరం నిచ్చెనను పోలి ఉంటుంది. ఈ అక్షరాన్ని గమనిస్తే మీకు నిచ్చెనలా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అవకాశాలు, నైపుణ్యం, అభివృద్ధి స్థిరంగా వృద్ధి చెందుతాయి. ప్రారంభంలో ఈ అక్షరంను ఒక్కొక్కసారి పలకరు. ఉదాహరణకు ఆనెస్ట్. అందువలన తర్వాత వచ్చే అక్షరం యొక్క లక్షణాలను కలిగిస్తుంది. ఈ అక్షరం భూమిపై స్థిరంగా, పటిష్టంగా ఉన్నట్లు ఉంటుంది. కాబట్టి ఇది స్థిరత్వాన్ని వృద్ధి కలిగిస్తుంది. సౌకర్యవంతమైన గృహం, రక్షణ ఉంటాయి. ప్రమాదాల నుంచి భద్రత కలిగిస్తుంది. పేరులో ఈ అక్షరం ఉన్నవారు సుఖభోగాలు అనుభవిస్తారు. ఈ అక్షరం ఆనందానికి చిహ్నం. మంత్ర తంత్ర శక్తులను కూడా కలిగిస్తుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కళల పట్ల మంచి అభిరుచి కలవారై సమాజంలో గౌరవప్రదమైన హోదా కలిగి ఉంటారు. వీరు కపటం లేని వారై ఉంటారు. అనేక మార్గాల ద్వారా ఆదాయం ఉంటుంది. భవిష్యత్ దర్శనం చేయగలుగుతారు. అక్షరం పైన ఓపెన్గా ఉండడం వల్ల ధనం, శక్తి వృధా చేస్తారు. ఏ నిర్ణయమైనా సొంతంగా తీసుకుంటారు. ఏకాంతం, నిరాశావాదం, ఆత్మవిశ్వాసం లేకపోవటం లాంటివి విడిచిపెట్టాలి. ఈ అక్షరం గేటులాగా ఉండడం వలన అవకాశాలు ఆలస్యంగా వచ్చినా అకస్మాత్తుగా గొప్పవారుగా, సంపన్నులుగా అవుతారు. అందువలన వీరు రియల్ ఎస్టేట్, ఫైనాన్స్, బంగారం వ్యాపారం లాంటివి చేస్తే చాలా మంచిది. మరి చూసారుగా ఫ్రెండ్స్, మీ పేరులో మొదటి అక్షరం H అయితే మీ గుణగణాలు, జీవితం, లక్షణాలు ఇలాగే ఉన్నాయా? ఉంటే మా వీడియో కింద కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపటి వీడియోలో ఐతో పేరు మొదలయ్యే వ్యక్తుల యొక్క జీవితం, గుణగణాలు, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. Thank you so much.